Hello friends, welcome to Muralikrishna Agriculture Support. ఇక్కడ మనం చూస్తున్న తోట వచ్చి కృష్ణగిరి ఏరియాలో ఉందండి తోట. మన సబ్స్క్రైబరు, మన రైతు అందించిన సమాచారం మేరకు అందిస్తున్నాం మీకు. ఇక్కడ తమిళనాడు ప్రాంతాల్లో ఎక్కువ భాగం కృష్ణగిరి, ఉడుమలకోట, రాయకోట్టై, దిండిగల్లు, కోయంబత్తూరు ఈ ప్రాంతాల్లో అయితే, ఓసూరు ఈ ప్రాంతాల్లో హెవీగా వర్షాలకి తోటలు అనేది ఎక్కువ భాగం నల్లమచ్చ, కాడమచ్చ, ఆకుమచ్చ, గెజ్జి అనేది భారీగా వచ్చేసినాయి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, ఇవే తోటలు ఎక్కువ ఉన్నాయి. చాలా వరకు అనేది చాలా అన్నీ ఇట్లా అయిపోతున్నాయి వర్షాలకి. నాకు తెలిసి వారం 10 రోజుల్లో తోటలన్నీ మొత్తం కాలిపోతాయి అనేది మీకు చెప్తున్నాం. అందుకోసం మన రైతులందరూ ఇది రోగాలకన్నిటికీ మీకు చాలా రకాలు చెప్పాను. ఆ మందులు ఒకసారి స్ప్రే చేసుకోండి, కంట్రోల్ అవుతాయి. అదేవిధంగా నవంబరు చాలా కీలకంగా మారబోతుంది అనేది ఇప్పుడు మనము చెప్పినట్లే ఉంటుందండి. తోటలు అనేది మీరు జాగ్రత్తగా చూసుకుంటారనేది మరొకసారి మీకు తెలియజేస్తున్నాం.